స్వాగతం. బడ్జెట్ లెక్కల మీద ఉత్కంఠ. నిర్మలమ్మ గారు ఏం తీసుకొస్తారో ఆ సూట్ కేసులో? ప్రీ బడ్జెట్ విశ్లేషణ చూస్తుంటే డిఫెన్స్ రంగానికి ఈసారి ఎక్కువ ప్రాధాన్యం ఉండబోతున్నట్టు కనిపిస్తోంది. GDP growth rate పెంచాలనేది టార్గెట్ పెట్టుకున్నారు. అండ్ అలాగే బేసిక్ ఇన్ఫ్రా మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలనేది కూడా చెప్తున్నారు. గృహ నిర్మాణానికి ప్రోత్సాహం, ఎంఎస్ఎంఈలకి credit support, global market risk ఫ్యాక్టర్ని కూడా గమనంలోకి తీసుకునే బడ్జెట్ రూపకల్పన జరుగుతోంది. అండ్ ఇన్వెస్టర్స్కి వరాలు ఇస్తారు. స్టాక్ మార్కెట్ మీద ఎలాంటి ప్రభావాలు చూపబోతున్నాయి, వీటన్నిటి మీద సమగ్ర విశ్లేషణ అందించడానికి బిగ్ డిబేట్లో మనతో జాయిన్ అయ్యారు డాక్టర్ తులసిరెడ్డి గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, Congress party AP working president. నమస్తే డాక్టర్ తులసిరెడ్డి గారు. అలాగే ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, political analyst and senate member, AP Central University. నమస్తే ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు. అండ్ ఇంద్రనీల్ రెడ్డి గారు, సెఫాలజిస్ట్ అండ్ పొలిటికల్ అనలిస్ట్. అలాగే తాడువాయి రామకృష్ణ గారు, పొలిటికల్ అనలిస్ట్. అందరికీ నమస్తే అండి. టు స్టార్ట్ విత్ తులసిరెడ్డి గారు, డాక్టర్ తులసిరెడ్డి గారు, ఎలా ఉండబోతుంది ఈసారి?
చెప్పండి.
డిఫెన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే యూరోపియన్ యూనియన్ దేశాలతోటి మనం ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి వచ్చిన తర్వాత బహుశా పరస్పర అవసరాలను దృష్టిలో ఉంచుకొని వారి నుంచి మనకి రాబోతున్న ఆర్డర్ల దృష్ట్యా డిఫెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నట్టు ప్రాథమిక సమాచారం. అంటే ఎంత ఫోకస్ పెట్టినా కూడా 5%కి దాటకూడదు అనే ఒక నిబంధన ఏదో, ఒక క్యాప్ ఏదో విధించుకున్నారట.
అంటే ఇక్కడ ఓవరాల్ గా చూస్తే 2025-26 బడ్జెట్ కు సంబంధించి కేంద్ర బడ్జెట్ 50,65,345 కోట్ల రూపాయలు. రూపాయి రాక రూపాయి పోక 50,65,345 కోట్ల రూపాయలు 2025-26 ఈ సంవత్సరానికి. బహుశా నేను కూడా వచ్చే సంవత్సరానికి ఒక 5% పెంచుతారు. జనరల్గా ప్రతి సంవత్సరం చేస్తే ఒక 5 to 10% పెంచుతారు ఆ మధ్యలో, కానీ లేకుంటే 5% పెంచవచ్చు. ఇది ఓవరాల్గా బడ్జెట్. దీన్ని రూపాయి రాక రూపాయి పోక. మీరు డిఫెన్స్ చెప్పారు కాబట్టి రూపాయి పోక కింద ఈ 2025-26లో 8% పెట్టారు. ఇప్పుడు రన్నింగ్ సంవత్సరంలో రూపాయి పోకలు వచ్చిన దాంట్లో 8% డిఫెన్స్కి పెట్టారు. కొన్ని సందర్భాల్లో 9% కూడా పెట్టేట్టుంది. మరి మీరు చెప్పినట్లు 5%కు కుదిస్తే మాత్రము డిఫెన్స్కి వచ్చేసి డెఫినెట్గా ఓవరాల్ బడ్జెట్ తగ్గిపోతుంది. కాకపోతే అంటే ఒక 5% ఓవరాల్ బడ్జెట్ పెరగచ్చు కాబట్టి ఆ మేరకు కొంత పెరిగినట్టు ఉంటుంది.
అంటే ఎగ్జిస్టింగ్ దాని మీద ఒక 5% పెంచాలనే ఒక ఆలోచన ఏదో ఉన్నది సార్, ఎగ్జిస్టింగ్ బడ్జెట్.
కానీ అదే ఉండొచ్చు. ఆ విధంగా ఉంటే కొంత పెంచడానికి అవకాశం ఉంటుంది, న్యాచురల్గా అంత అవసరం కూడా. ఇక్కడ ఓవరాల్గా ఇప్పుడు మనము రూపాయి రాక తీసుకుంటే మనకు 24% అప్పులు ఈ సంవత్సరము. ఓవరాల్గా రూపాయి రాక ఒక 100 పైసలు లేకుంటే 100 రూపాయలు వస్తుంది అనుకుంటే దీంట్లో 24 రూపాయలు వచ్చేసి అప్పు, 17 తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ 22%, 24% అప్పులు, 22% ఇన్కమ్ ట్యాక్స్. దాని తర్వాత GST 18%, corporation tax 17%, ఇంకా మిగతా కేంద్ర ఎక్సైజ్ 5%, కస్టమ్స్ సుంకాలు 7%, తర్వాత నాన్ ట్యాక్స్ రెవెన్యూ 9%. ఇది ఓవరాల్గా రూపాయి రాక కింద. కాబట్టి మేజర్ కాంపోనెంట్ అప్పులు 24%, రెండవది వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్, మూడవది GST, నాలుగవది కార్పొరేషన్ ట్యాక్స్. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి విషయం. రూపాయి పోకలో చూస్తే మనకు ప్రధానంగా వచ్చేసి మేజర్ కాంపోనెంట్ వడ్డీ చెల్లింపులు అవుతుంది. రూపాయి పోకలో, రూపాయి రాకలోనేమో అప్పులు 24%, రూపాయి పోకలో వచ్చేసి 20% కేవలం వడ్డీ చెల్లింపులకు. తర్వాత రాష్ట్రాల వాటా ఇది పన్నుల్లో కానీ గ్రాంట్లో కానీ 22%. తర్వాత కేంద్ర ప్రభుత్వ సంస్థలకు మాత్రం డిఫెన్స్ కాకుండా సబ్సిడీ కాకుండా ఓన్లీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకేమో 16%, రాష్ట్రాలకు బదలాయింపేమో 22%, ఫైనాన్స్ కమిషన్ బదలాయింపేమో 8%, తర్వాత కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8%, కాబట్టి రక్షణ రంగానికి ఒక్కదానికి 8%. కాబట్టి ఇక్కడ ఒకవైపు రాక కింద అప్పులు, పోక కింద వడ్డీ చెల్లింపులు, ఈ రెండు మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. ఇంకా ఉన్నదాన్ని మిగతా దాంట్లో మనము అడ్జస్ట్ చేయాలా. కాబట్టి దీంట్లో ఇంకా న్యాచురల్గా ఇక్కడ కేంద్ర ప్రాయోజిత పథకాలు, కేంద్ర పథకాలు, కేంద్ర పథకాలకేమో 16%, కేంద్ర ప్రభుత్వ పథకాలకు 16% డిఫెన్స్ కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8%. ఇంకా మనకు కేంద్ర పథకాలు మేజర్గా తీసుకుంటే ఈ PM Kisan, తర్వాత ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం అనేది ఈసారి ఇదొక మేజర్ చేంజ్ ఈ బడ్జెట్లో. ముందు 90% 10% కాబట్టి ఈసారి 60%కు కుదిస్తారు కాబట్టి ఆ పర్సంటేజ్ ప్రకారము తగ్గే అవకాశం ఉంది. ఏమన్నా ఓవరాల్గా కొంత పెంచుతారా, ఇది ఒక చూడాలా. కాబట్టి మనము ఏదో కొంచెం ఒక దాంట్లో రూపాయి రాకలో కొంచెం ఒక దాంట్లో తగ్గితే ఇంకో దాంట్లో పెరుగుతుంది, అదేవిధంగా రూపాయి పోకలు కూడా ఒక దాంట్లో తగ్గితే ఇంకో దాంట్లో పెరుగుతుంది. ఇది ఓవరాల్గా గత బడ్జెట్ కంటే ఒక 5% పెరుగుతుంది నా అభిప్రాయం. కాబట్టి ఇంత మించి మనము ఆ పెరిగిన దాంట్లో కూడా లేకుంటే ఓవరాల్గా ఈసారి ఎన్నికలు జరిగే రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి పోయినసారి బీహార్కు సింహభాగము ఉన్న దాంట్లో పోయింది. ఈసారి వచ్చేసి తమిళనాడుకు, కేరళకు, అస్సాంకు, వెస్ట్ బెంగాల్కు కొంత దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 4 మనము మాంసం వేసినప్పుడు 4 ముక్కలట ఎక్కువ వేసినట్టు ఆ 4 రాష్ట్రాలకు కొంత ఎక్కువ వేసే అవకాశం ఉంటుంది.
Right.
అంటే మన రాష్ట్రానికి సంబంధించి మనం ఏమి ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎన్నికలు లేవు. రెండవది వచ్చేసి బీజేపీకి ఇక్కడ స్టేక్స్ లేవు. ఎట్లా టీడీపీ, జనసేన, వైకాపా ఎట్లా సపోర్ట్ చేస్తాయి? కాబట్టి వాళ్ళు సొంతంగా బీజేపీ ఇమేజ్ పెంచేదానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లే. అదేవిధంగా జగన్ కూడా సపోర్ట్ చేస్తాడు కాబట్టి ఎవరు గెలిచినా ఒక కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీ గెలవకుంటే చాలు వాళ్ళు దేశవ్యాప్తంగా కానీ ఎస్పెషల్లీ రాష్ట్రంలో కానీ. కాబట్టి వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా వాళ్ళు దృష్టి కేంద్రీకరిస్తారని అనుకోవడం లేదు.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, ఎలా ఉండబోతోంది రాబోయే ఎన్నికలు జరగబోతున్న 4 రాష్ట్రాలకి వరాలు గుప్పించడం? ఎప్పుడూ తెలుగు రాష్ట్రాల మీద సౌత్ ప్రేమ చూపిస్తూనే ఉంటారు, ఏది పార్ట్నర్స్ ఉన్న అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నప్పటికీ కూడా. సరే, ఏ మొహమాటలు ఇక్కడున్న ప్రభుత్వాలకు అడ్డు వస్తున్నాయో, లేకపోతే అక్కడ వాళ్ళు వీళ్ళని అసలు కన్సిడరేషన్లోకి తీసుకోవట్లేదో కేంద్రంలో, ప్రత్యేకించి.